Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీనిపైన ఇప్పుడు మనం ఆఫర్ అయితే ఇస్తున్నాం. నైంటీ నైన్ రూపీస్కి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా పర్ మంత్ చొప్పున కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చొప్పున మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. అదే కాకుండా గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయడం జరిగింది. గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇప్పటికే మనం చాలా టెస్టులు అప్లోడ్ చేస్తాం. ప్రతి ప్రశ్నకు మీకు వివరణ ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ప్రశ్నలు అయితే ఉంటాయి. అండ్ గ్రూప్ వన్కి సంబంధించి కూడా మనం అన్ని టెస్టులు అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా గ్రూప్ వన్కి సంబంధించి స్పెషల్గా ఐదు గ్రాండ్ టెస్ట్ అనేటువంటి ప్రొవైడ్ చేస్తాం. జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కే అది అందిస్తున్నాం. ఇప్పటివరకే నాలుగు అప్లోడ్ చేస్తాం. ఈరోజు ఐదో టెస్ట్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకున్న ఆప్షన్ కూడా వాటికి ఇచ్చాం. ఉద్యమ చరిత్రకు సంబంధించి పది గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ప్రొవైడ్ చేస్తున్నాం. జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కే. ఇక్కడ మీకు ఫుల్ వీడియో కోర్స్ ఉంటుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందజేస్తున్నాం. డైలీ ఫ్రీ టెస్ట్ అనేటువంటి కండక్ట్ చేస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఫ్రీ టెస్ట్ కూడా అటెంప్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు పగడ్బందీ ఏర్పాట్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. జగిత్యాల జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇట్లా మనకు డిస్టిక్ వైజ్గా గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా జరగవచ్చు. TGPSC మార్గదర్శకాల ప్రకారం గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష అభ్యర్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలి, నిర్ణీత సమయం వరకు పరీక్ష నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ మను చౌదరి అంటే ఇక్కడ సిద్దిపేట జిల్లాకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఎవరైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీ హాల్ టికెట్స్ పైన ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా చూసుకోండి. అండ్ ఫోటో ఎక్కడైతే పేస్ట్ చేయాలో దాన్ని పర్టికులర్ ప్లేస్లో పేస్ట్ చేయండి. అదేవిధంగా with in two or three మంత్స్లో దిగినటువంటి ఫోటోనే ఉండాలని చెప్పేసి మనకు అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో వాటన్నిటిని ఒకసారి చూసుకోండి. ముఖ్యంగా ఇప్పుడు రివిజన్ చేయండి. ఆల్రెడీ మీరు గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి చదివినటువంటి సిలబస్ను రివిజన్ చేయండి. ఎక్కువ టైం వెచ్చించకండి. అంటే మీన్స్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, లెవెన్ ఓ క్లాక్ వరకు చదవకండి. నైన్ థర్టీ టు టెన్ వరకు చదివి పడుకోండి. రిలాక్స్డ్గా ఉండండి. ఎందుకంటే మీరు ఎక్కువ టైం అంటే పడుకోకుండా చదివినట్లయితే మీరు ఎన్ని రోజులు చదివినటువంటి ఆ డేటా అంతా మర్చిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక కొంచెం రిలాక్స్డ్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యోగాల పేరుతో మోసం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఖమ్మంలో నలుగురు సభ్యుల ముఠా అరెస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి మోసాలకు పాల్పడుతున్నటువంటి నలుగురు ముఠా నలుగురు సభ్యుల ముఠాను మనకు ఖమ్మం టూ టౌన్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఖమ్మం నగరానికి చెందినటువంటి పూర్ణచంద్రరావు కావచ్చు, అదేవిధంగా వెంకట మధుసూదన్ రావు కావచ్చు, ఇంకా సత్యనారాయణ అండ్ శ్రీనివాస్ ముఠా, వీళ్ళు ముఠాగా ఏర్పడి దాదాపుగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ దవాఖానాలో అవుట్సోర్సింగ్ జాబ్స్ ఇప్పిస్తామని చెప్పేసి లక్ష యాభై వేలు రూపాయలు వసూలు చేస్తున్నట్లు ఇక్కడ తీయడం జరిగింది. సో ఏడుగురు పేర్లతోటి ఇక్కడ నకిలీ అపాయింట్మెంట్ ఉత్తర్వులు కూడా సృష్టించారంట. సో వారిని ఇక్కడ అరెస్ట్ చేసినట్లు ఒక అప్డేట్ చూడవచ్చు. సో అభ్యర్థులు వీటిని నమ్మకండి, మనం చాలా చూస్తున్నాం, అయినా చాలామంది మోసపోతున్నారు. అది కాంట్రాక్టే కావచ్చు, గవర్నమెంట్ జాబ్సే కావచ్చు, డబ్బులు ఇస్తే జాబ్ పెట్టిస్తామని చెప్పేసి ఎవరైతే మీ దగ్గరికి వస్తారో వాళ్ళని అసలు నమ్మకండి, మీరు నష్టపోయేటువంటి ప్రమాదం అయితే ఉంటుంది. కానీ నెక్స్ట్ ఇక్కడ మనం గురుకులాకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గురుకుల ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఉద్యమిస్తామంటే ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. రాష్ట్రంలో మైనార్టీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ తదితర గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడానికి పీటీ పీఆర్టీయుఎస్ నిరంతరం పోరాటం చేస్తుందని చెప్పేసి ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి తెలిపారు. సో పీఆర్టీయుఎస్కు అనుబంధంగా ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ గురుకుల టీచర్ అసోసియేషన్ ఏర్పాటైన సందర్భంగా బుధవారం జరిగినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడి ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో మనకు ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ సో ఇక్కడ జూన్లోనే అన్ని యాజమాన్యాల పరిధిలో పనిచేస్తున్నటువంటి గురుకుల టీచర్ల పదోన్నతులు కావచ్చు, బదిలీలు నిర్వహించేలా ముఖ్యమంత్రిని ఇప్పటికే ఒప్పించినట్లు చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ సంఘం అనేటువంటిది ముఖ్యమంత్రిని ఒప్పించారంట. అంటే మనకు జూన్లో ఈ గురుకులకు సంబంధించినటువంటి బదిలీలు కావచ్చు, పదోన్నతులు జరిగినట్లయితే జూలైలో ఆల్రెడీ ఎవరైతే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నటువంటి అభ్యర్థులకు జాయినింగ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామంది వెయిట్ చేస్తున్నారు, దాదాపుగా ఎయిట్ థౌసండ్ మెంబర్స్ దాకా ఉన్నారు కనుక. సో అది మనకు జూలైలో వాళ్ళకు ఈ అంటే జూన్లో ఈ ప్రక్రియ కంప్లీట్ అయిపోతే జూలైలో వాళ్ళు జాబ్లో జాయిన్ అయ్యేటువంటి అవకాశం అయితే కనబడుతున్నట్లు ఇక్కడ దీని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే అరవై ఒక ఏళ్ళ అరవై ఒక ఏళ్ళు నిండితే ఉద్యోగం నుంచి తొలగింపట్టు ఇక్కడ ఒక అప్డేట్ అవడం జరిగింది. సో రాష్ట్ర సమగ్ర శిక్ష అభియాన్ పరిధిలో కాంట్రాక్టు పొరుగు సేవల కింద పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు అరవై ఒక్క సంవత్సరాలు నిండితే వారిని ఆయా ఉద్యోగాల నుంచి తొలగించాలని చెప్పేసి సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్టు సంచాలకుడైనటువంటి డాక్టర్ మల్లయ్య భట్టు ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. శాశ్వత ఉద్యోగుల పదవి విరమణ వయసు అరవై ఒక్క సంవత్సరాలు ఉన్నందున దాన్ని కాంట్రాక్టు పొరుగు సేవల వారికి కూడా వర్తింపజేస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఈనాడు ప్రతిభ ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే భారత రాజ్యాంగానికి సంబంధించింది ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దాంతోపాటుగా బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ ఎకానమీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా ఉంది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మోదీకే పట్టం అంటే ఇక్కడ చూడవచ్చు. ఎన్డీఏ నేతగా ఏకగ్రీవ ఎన్నిక అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. తొమ్మిదిన ప్రమాణ స్వీకారోత్సవం. సో కూటమి సమావేశానికి హాజరైనటువంటి చంద్రబాబు, నితీష్, పవన్ తదితరులు. సో రేపు భాజపా పార్లమెంటరీ పార్టీ భేటీ, పదిహేడవ లోక్సభను రద్దు చేసినటువంటి రాష్ట్రపతి. సో గుర్తుంచుకోండి. సో మనకు లోక్సభను ఎవరు రద్దు చేస్తారు? రాష్ట్రపతి. ఇది పాలిటీ పరంగా చాలా ఇంపార్టెంట్. పదిహేడవ లోక్సభ అనేటువంటిది రద్దు చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికలు అయితే జరిగాయి. సో ఎన్డీఏ అభ్యర్థిగా మనకు మూడవసారి మనకు ప్రధానమంత్రి అభ్యర్థిగా మోడీ గారు అయితే ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. సో ఇవి ఇక్కడ గుర్తుంచుకోండి. మనం ఇది అయిపోయిన తర్వాత మనం ఒకసారి కంప్లీట్గా అంటే ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారోత్సవం కంప్లీట్ అయిన తర్వాత నేను ఈ నెల ఫిఫ్టీన్త్ వరకు నేను దీనిపైన కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఒక మంచి వీడియో అయితే అందిస్తాను. అది మీకు రాబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యే విధంగా అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి తుది ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని ఒకసారి ఇక్కడ మీరు చూడండి. సో నిన్న మనం చూసాం, కాకపోతే కొంత కొన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా సరిగా రాలేదు. ఈరోజు మనకు క్లారిటీగా ప్రతి పార్టీకి సంబంధించి ఎన్ని సీట్లు వచ్చినాయనేటువంటి క్లియర్ డేటా ఇక్కడ ఉంది. సో మెజార్టీకి అవసరమైనటువంటి స్థానాలు అంటే మనకి ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ అనేది టూ సెవెంటీ టూ ఉండాలి. ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై మూడు వచ్చాయి. నిన్న మనం రెండు వందల తొంభై రెండు అని చెప్పేసి చాలా న్యూస్ పేపర్లో చూసాం. సో భాజపాకు టూ ఫార్టీ, తెదేపాకు పదహారు, జేడీయూకు పన్నెండు. ఈ పదహారు పన్నెండు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎన్డీఏ కూటమిలో. ఇక మిగతా కూడా ఇక్కడ శివసేనకు సంబంధించినవి కావచ్చు, లోక్ జనశక్తి పార్టీకి సంబంధించి ఇట్లా వివిధ పార్టీలకు, జనసేనకు రెండు. అండ్ ఇక్కడ ఇండియా కూటమికి సంబంధించి ఇండియా కూటమిలో ఏమేమి ఉన్నాయనేది గుర్తుంచుకోండి. పార్టీస్ చాలా చాలా ఇంపార్టెంట్. అడిగితే మనకి ఈ రకంగా కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు ఇండియా కూటమి అనేది రెండు వేల ఇరవై మూడులో ఏర్పడింది. ఓకేనా. ఎన్డీఏ కూటమి అనేటువంటిది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఏర్పడింది, నైన్టీన్ నైంటీ ఎయిట్ అనుకుంటా. సో నాకు క్లారిటీ లేదు, ఒకరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. బట్ యూపీఏ కూటమి ఉండేది అంతకుముందు. యూపీఏ కూటమి మాత్రం రెండు వేల నాలుగులో ఏర్పడింది. ఆ యూపీఏ కూటమి ఇప్పుడు మనకి ఇండియా కూటమిగా రెండు వేల ఇరవై మూడులో ఏర్పడడం జరిగింది. సో వీటికి సంబంధించిన ఇయర్స్ చాలా చాలా ఇంపార్టెంట్, అవి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం నెక్స్ట్ చూసినట్లయితే లోక్సభకు ఎన్నికైన డెబ్బై నాలుగు మంది మహిళలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో మనకు ఈ మహిళలకు సంబంధించి అంటే లోక్సభకు సంబంధించి కావచ్చు, వివిధ రాష్ట్రాల్లో మహిళ యొక్క సభ్యత్వాలకు సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఎందుకంటే మహిళా సాధికారత పైన క్వశ్చన్ లేకుండా మనకు ఏ క్వశ్చన్ పేపర్ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్ పడుతుంది. ఇప్పుడు మనం రాబోయేటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా మనకు మహిళలకు సంబంధించిన వాటిపైన కంపల్సరీ బిట్స్ ఉంటాయి. సో ఇక్కడ ఈసారి మనకు డెబ్బై నాలుగు మంది ఎలక్ట్ అయ్యారంట లోక్సభకు సంబంధించి. అత్యధికంగా మనకు భాజపా నుంచి ముప్పై మంది, పద్నాలుగు మంది ఎంపీలతో రెండో స్థానంలో కాంగ్రెస్. సో రాష్ట్రాల పరంగా చూసినప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే తాజా లోక్సభ ఎన్నికల్లో డెబ్బై నాలుగు మంది మహిళలు ఎంపీగా ఎన్నికయ్యారు. అత్యధికంగా మనకు వెస్ట్ బెంగాల్ నుంచి పదకొండు మంది ఉన్నారన్నమాట. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. మొత్తం ఎన్నికల బరిలో ఏడు వందల తొంభై ఏడు మంది నిలబడ్డారు. సో మిగిలినటువంటి పార్టీల కంటే ఎక్కువగా భాజపా అరవై తొమ్మిది మంది అరవై తొమ్మిది మందికి అవకాశమేగా దానిలో మనకు నలభై ఒక్క మందికి టికెట్లు ఇచ్చిందంట. సార్ అరవై తొమ్మిది మందికి అవకాశం ఇచ్చిందంట. అవకాశం ఇస్తే దానిలో మనకు అత్యధికంగా ఇక వీళ్ళ దగ్గర నుంచి గెలవడం జరిగింది. తర్వాత మనకు నెక్స్ట్ నలభై ఒక్క మందికి కాంగ్రెస్ అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మనకు కాంగ్రెస్ నుంచి ఇక్కడ గెలిచినటువంటి వాళ్ళు పద్నాలుగు మంది. సో అరవై తొమ్మిది బీజేపీ అవకాశం ఇస్తే దాంట్లో ముప్పై మంది గెలవడం జరిగిందనమాట. సో మనకు రీసెంట్గా మహిళా బిల్లు కూడా అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇది చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి, అది ఇంకా మనకు అమల్లోకి రాలేదు కానీ సో ఇది మనకు వార్తల్లో ఉంది కనుక దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చదవండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తగ్గింది జీరో పాయింట్ సెవెన్ శాతమే అయినా అరవై మూడు సీట్లకు గండి అంటే ఇక్కడ చూడవచ్చు. భారీగా నష్టపోయినటువంటి భాజపా వన్ పాయింట్ సెవెన్ శాతం పెంచుకొని లాభపడ్డటువంటి కాంగ్రెస్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సార్వత్రిక ఎన్నికల్లో Bhajapa thirty six point six శాతం ఓట్లను సాధించింది. ఇది గుర్తుంచుకోండి, అత్యధికంగా మెజారిటీ ఇది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి థర్టీ సెవెన్ పాయింట్ త్రీ శాతంతో పోలిస్తే తగ్గింది జీరో పాయింట్ సెవెన్ శాతం అయినా కూడా అరవై మూడు సీట్లు అనేటువంటి లాస్ కావడం జరిగిందనమాట. అదేవిధంగా మనం ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే అంటే లాస్ట్ టైం ఇక్కడ మూడు వందల మూడు నుంచి ఇప్పుడు రెండు వందల నలభైకి పడిపోయింది అనమాట. సో ఓన్లీ మూడు వందల మూడు సీట్లు ఏ మనకు భాజపాకు వస్తే ఇప్పుడు రెండు వందల నలభైకి పడిపోయింది, అరవై మూడు స్థానాలు తగ్గాయంటే ఇక్కడ చూడవచ్చు. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చూసినట్లయితే గత ఎన్నికల్లో పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు సాధించినట్లు ఆ పార్టీ ఈసారి ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతంతో కొన్ని సీట్లను కైవసం చేసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ పర్సంటేజెస్ గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మన కోట్లకు సంబంధించినటువంటి పర్సంటేజెస్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఒక టేబులర్ ఫామ్లో కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రేపటి నుంచి ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. దేశంలోనే తొలిసారి వేదికగా తెలంగాణ, రెండు రోజుల పాటు నిర్వహణ, హాజరు కానున్నటువంటి ముప్పై దేశాల ప్రతినిధులంట. సో ముప్పై దేశాల నుంచి ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. సో హైదరాబాద్ సారీ ఇక్కడ చూసినట్లయితే అంతర్జాతీయ సరుకుల సంస్థ, దీన్నే మనం కమాడిటీస్ అని చెప్పేసి అంటాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తం ఆధ్వర్యంలో ఈ రెండు కలిసి మన దగ్గర ఈ నెల పది సారీ ఈ నెల ఏడు ఎనిమిది తేదీలో హైదరాబాద్లో మనకు ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు గ్లోబల్ రైస్ సమ్మిట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జరగబోతుంది. ప్లేస్ చాలా చాలా ఇంపార్టెంట్. జరిగినాక దీనికి సంబంధించి దీనిలో తీసుకున్నటువంటి నిర్ణయాలపైన మనం చూద్దాం. సో ముప్పై దేశాలు అయితే హాజరు కాబోతున్నాయి. ఇక్కడ మన దగ్గర మన హైదరాబాద్ ప్రాంతంలో తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ అంతర్జాతీయ సరుకుల సంస్థ ఈ రెండు కలిపి కండక్ట్ చేయబోతున్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎట్టకేలకు నింగిలోకి బోయింగ్ వ్యోమనౌక అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. మూడోసారి రోదసీలోకి పయనమైనటువంటి సునీత విలియమ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఏళ్ల తరబడి జాప్యం తర్వాత బోయింగ్ చెందిన బోయింగ్కి చెందినటువంటి స్టార్ లైనర్ వ్యోమనౌక బుధవారం నింగిలోకి పయనమైంది. సో ఇది గుర్తుంచుకోవాలి, ఇది ఫస్ట్ టైం అన్నమాట అమెరికా ఈ స్టార్ లైనర్ వ్యోమనౌకను యూజ్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇందులో భారత సంతతికి చెందినటువంటి సునీత విలియమ్స్, మరో వ్యోమగామి అయినటువంటి బుచ్ will more అనేటువంటి ఇద్దరు వ్యక్తులు అంతరిక్ష ఏదైతే కేంద్రం ఉన్నది కదా దాన్ని మనం ఐఎస్ఎస్ అంటాం కదా, సో దానిలోకి వెళ్ళడం జరిగింది. వీరు గురువారం ఆ కేంద్రాన్ని చేరుకొని అక్కడ వారం రోజులు బస చేస్తారంట. ఇక్కడ ఇది కూడా గుర్తుంచుకోండి. తిరిగి స్టార్ లైనర్లో భూమికి తిరిగి వస్తారు. సో ఈ వ్యోమనౌకకు ఇదే తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర. సో ఇది ఫస్ట్ టైం అన్నట్టు అమెరికా ఈ స్టార్ లైనర్ అనేటువంటి వ్యోమనౌకను యూజ్ చేయడం ఇది ఫస్ట్ టైం. సో ఇది ఇంపార్టెంట్. దీనిలో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ స్టార్ లైనర్ అనేటువంటిది గుర్తుంచుకోండి, ఓకేనా. సో వీళ్ళు అక్కడ వారం రోజుల పాటు ఉండబోతున్నారు ఇది మనకు అంతరిక్ష కేంద్రంలో. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే నూట యాభై అత్యుత్తమ వర్సిటీలో ఐఐటి బాంబే, ఐఐటి ఢిల్లీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచంలోనే మనకు నూట యాభై అత్యుత్తమ విశ్వవిద్యాలయాల్లో మనకు ఐఐటి బాంబే, ఐఐటి ఢిల్లీ చోటు సంపాదించుకున్నాయి. లండన్కు చెందినటువంటి ఉన్నత విద్యా విశ్లేషకుడైనటువంటి క్వాకరెల్లి సైమన్స్, దీన్నే క్యూఎస్ ఇండెక్స్ అంట. సో బుధవారం ప్రకటించినటువంటి వరల్డ్ యూనివర్సిటీస్ ర్యాంకింగ్ రెండు వేల ఇరవై ఐదు చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో దీనికి సంబంధించి మనకు అమెరికాకు చెందినటువంటి Massachusetts Institute of Technologies అత్యుత్తమ విద్యాలయంగా పదమూడోసారి లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఇదే ఫస్ట్ టైం ఉంటుందంట. ఇది ఫస్ట్ ప్లేస్ ఉంది. మన దేశానికి సంబంధించి గత ఏడాది నూట నలభై తొమ్మిదవ ర్యాంకును సాధించినటువంటి ఐఐటి బాంబే ఈసారి ముప్పై ఒక్క ర్యాంకులు ఎగబాకి నూట పద్దెనిమిదో స్థానంలో నిలిచింది వరల్డ్ వైడ్గా. ఇక ఐఐటి ఢిల్లీ నలభై ఏడు పాయింట్ల పాయింట్ల మెరుగుపరుచుకొని ఇక్కడ నూట యాభై స్థానంలోకి సాధించినట్టు జరగచ్చు. సో మన భారతదేశాన్ని నుంచి ఏవి సెలెక్ట్ అయ్యాయి, అవి ఏ పొజిషన్లో ఉన్నాయని గుర్తుంచుకోండి. I I T Bombay and I I T Delhi first ప్లేస్లో ఉన్నటువంటి ఈ అమెరికాకు సంబంధించినటువంటి మసూసాసెట్స్ ఇన్స్టిట్యూట్ కూడా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రిపోర్ట్ ఏంటిది? Quacquarelli Symonds world universities report అన్నమాట. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే శేషు మాధవ్కు నాస్ అత్యుత్తమ పురస్కారం అంటే ఇక్కడ జరగవచ్చు. సో మూడు దశాబ్దాలుగా వరి పొగాకు పంటలపై పరిశోధన చేస్తున్నటువంటి కేంద్ర పొగాకు పరిశోధన సంస్థ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నటువంటి వ్యవసాయ శాస్త్రవేత్త మాగంటి శేషు మాధవ్కు జాతీయ వ్యవసాయ శాస్త్రాల అకాడమీ, దాన్నే మనం National Academy for Agriculture Sciences అంటాం, దాన్నే నాస్ అని చెప్పేసి పిలుస్తారు. సో అత్యుత్తమ పురస్కారం అయితే ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో బుధవారం ఢిల్లీలో జరిగినటువంటి వ్యవస్థాపక దినోత్సవంలో భారత వ్యవసాయ పరిశోధన మండలి డైరెక్టర్ జనరల్ మనకు హిమాన్షు పాఠక్ దీన్ని శేషు మాధవ్కు ప్రదానం చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. అవార్డు పేరు అండ్ ఇది వరకు వచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే ఎన్ ఎన్ఎస్ఈ ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దేశంలోనే పెద్ద స్టాక్ ఎక్స్చేంజ్గా మనకు పేరున్నటువంటి ఎన్ఎస్ఈ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ బుధవారం పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క కోట్ల ఆర్డర్లు అంటే ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు కోట్ల ట్రేడ్ ప్రాసెసింగ్ ద్వారా సరికొత్త ప్రపంచ రికార్డు సృష్టించిందంట. సో మనకి ఈ ఎన్ఎస్ఈ సీఈఓ ఆశీష్ చౌహాన్ ఈ విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేసినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది అనమాట. ఏ రోజు డేట్ ఇంపార్టెంట్, నిన్నటి డేట్ గుర్తుంచుకోండి, ఓకేనా, ఏ రోజు రికార్డ్ చేసిందని చెప్పేసి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అంతరిక్షంలో వెయ్యి రోజులు అంటూ ఇక్కడ చూడవచ్చు. రష్యా వ్యోమగామి రికార్డ్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆల్రెడీ మనం గత త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఈ అప్డేట్ చూసాం. సో అంతరిక్షంలో వెయ్యి రోజుల పాటు గడిపినటువంటి ఓ రష్యా వ్యోమగామి రికార్డు సృష్టించారు. ఒలెగ్ కొనెంకో యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో మనకు అత్యధికంగా ఇప్పటివరకు వెయ్యి రోజులు అంటారు. అంతకుముందు అత్యధికంగా రోజులు గడిపినటువంటి వ్యక్తిగా అంటే అప్పుడు ఎయిట్ హండ్రెడ్ సంథింగ్ ఉండేది. సో ఇప్పుడు థౌజండ్ డేస్కి అయితే రీచ్ కావడం జరిగింది అనమాట. సో అంతరిక్షంలో వెయ్యి రోజులు గడిపినటువంటి వ్యక్తిగా ఇటీవల ఎవరు రికార్డు సృష్టించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రష్యా వ్యోమగామి అయినటువంటి ఒలెగ్ కొనెంకో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇట్లా మనకు పేరు అడగవచ్చు అండ్ ఏ దేశానికి సంబంధించిన పర్సన్ కూడా అడగవచ్చు. సో ప్రపంచ చరిత్ర సృష్టించినటువంటి నేపాల్ కెప్టెన్ అంటే ఇక్కడ చూడవచ్చు. అతి పిన్న వయస్కుడిగా రెండు వరల్డ్ రికార్డులు. సో ఇక్కడ ఏంటంటే అతి చిన్న వయసులో ఒక జట్టుకు కెప్టెన్ అయ్యి టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడడం అనేది ఒక రికార్డు. అదేవిధంగా మనకు అతి చిన్న వయసులోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడుతున్నటువంటి వ్యక్తిగా, అంటే ఇక్కడ వయసుకు సంబంధించి రెండు, కెప్టెన్గా ఉండడం అండ్ టీ ట్వంటీలో ఆడడం, ట్వంటీ అంటే ట్వంటీ వన్ ఇయర్స్లోనే ఇరవై ఒక ఏళ్ళ రెండు వందల డెబ్బై ఆరు రోజుల వయసులోనే నేపాల్ జట్టు కెప్టెన్గా వ్యవహరించాడు. అదేవిధంగా టీ ట్వంటీలో కూడా ఇంత తక్కువ వయసుతోటి టీ ట్వంటీ క్రికెట్ ఆడినటువంటి వ్యక్తి కూడా ఇతను రికార్డు సృష్టించడం జరిగిందనమాట. ఈ రెండు మనకు ఎవరు ఈ నేపాల్కి సంబంధించినటువంటి కెప్టెన్ గుర్తుంచుకోండి. సో మనకేంటంటే అతని పేరు కూడా అడగవచ్చు, ఇక్కడ పేరు చెప్పలే కదా. సో రే పేరు చూసినట్లయితే రోహిత్ కుమార్ పాడెల్ అనేటువంటి వ్యక్తి. సో ఇక్కడ ఇది గుర్తుంచుకోండి.
ఏ దేశానికి సంబంధించినటువంటి ప్లేయర్ అంటే నేపాల్కి సంబంధించినటువంటి ప్లేయర్. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మనకు నేరుగా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి కోర్సెస్, క్వాలిటీ కంటెంట్ తక్కువ ప్రైస్లో అందించడం జరుగుతుంది. Thanks for watching. Thank you.